పండ కానుక కట్, విదేశీ విద్య కట్, పిల్లలకి రావాల్సిన school fee reimbursement cut, Chandranna బీమా కట్, ఇట్లా 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. అందుకే తల్లి, దుష్ప్రచారాన్ని నమ్మద్దు తల్లి. అబద్ధం ప్రపంచం చుట్టుకుని వచ్చే లోపల నిజం గడప దాటదంటారు. వాళ్ళు చెప్పేది పచ్చి అబద్ధం. వాళ్ళకి అబద్ధాలు చెప్తాం తప్ప వాస్తవాలు చెప్పలేరు. జగన్కి ఒక జబ్బుందమ్మా, వాస్తవాలు నిజం చెప్తే తల 1000 ముక్కలుగా పగులుతాయి. అందుకే ఈనాడు ఆయన నిజం చెప్పడు. ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న chandrababu గారు కలిసి బాబు SUPER SIX హామీలు మీకు ఇచ్చారు. మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము. ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. పద్ధతి ప్రకారం 5 సంవత్సరాల ప్రభుత్వ పోస్టులన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు మేము ఇస్తాం తల్లి. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంతమ్మా? ఎంతమ్మా? 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి రైతుకి ఆర్థిక సాయం చేసేదానికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తాం. ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3, ఎన్ని తల్లి చేతిలో చూపించండి అమ్మా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా chandrababu Naidu గారు పవన్ అన్న ఇవ్వబోతున్నారు. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మేము ఇవ్వబోతున్నాం. ఇంకా ఆరో హామీ ఏంటది? ఆరో హామీ ఏంటమ్మా? అందరు మర్చిపోయినారు అమ్మా. మా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు ఆరో హామీ ఏంటి? తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మేము కల్పించబోతున్నాం. ఏమా బాబు SUPER SIX బాగుందా? జగన్ బంతిని 6 కొట్టే SUPER SIX కదది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రమే ఈ జగన్.